హాయ్ అండి, ఈరోజైతే ఒక స్పెషల్ రెసిపీ అనమాట, Mutton Bagara Bhaji అని. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ట్రెడిషనల్ రెసిపీ అనమాట. మా ట్రెడిషనల్ రెసిపీ ఎలా చేసుకోవాలనేది ఈరోజు చూపించబోతున్నాను. దీనికోసం అయితే ఇలా గోంగూర, టూ టైప్స్ ఆఫ్ గోంగూర అనమాట. ఒకటి గ్రీన్ కలర్లో ఉండేది, ఇంకోటి కొంచెం రెడ్ తొడిమలతో ఉండేది అనమాట. టూ టైప్స్ ఆఫ్ గోంగూర తీసుకోవాలన్నమాట. ఒకటేమో పులుపు కోసం, ఇంకోటేమో కొంచెం గ్రేవీలాగా గుజ్జు రావడం కోసం అనమాట. ఇలాగా వీటికైతే తొడిమేలు కొంచెం ఇలా రెడ్గా ఉంటాయి, వీటికైతే గ్రీన్గా ఉంటాయి. ఇలాగా ఈ రెసిపీ ఎలా చేసుకోవాలనేది ఈరోజు చూద్దాం. నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to my channel Awesome Home Vlogs. ఇక్కడైతే మటన్ని తీసుకున్నానండి ఒక కేజీ. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకున్నాను అనమాట ప్రిపరేషన్ కోసం. ముందుగా అయితే మటన్ని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసి అందులోకి ఒక టూ త్రీ స్పూన్స్ వరకు సాల్ట్ వేసేసి బాయిల్ చేసుకోవాలన్నమాట. పసుపు కూడా యాడ్ చేశాను, ఒక హాఫ్ టీ స్పూన్ అనమాట. ఒక బాండీలో అయితే దీన్ని ఇప్పుడు బాయిల్ చేసుకుంటున్నాను. ఈ బాయిల్ చేసుకోవడం కోసం కొంచెం స్పైసీగా ఉండాలి, ముక్క అనేది కొంచెం చప్పగా ఉండకూడదు రెసిపీలో అనుకోవడం కోసం ఇందులోకి అయితే సాల్ట్ పసుపు వేసిన తర్వాత నిలువుగా కట్ చేసిన పచ్చిమిర్చి ఇంకా ఒక హాఫ్ పెద్ద సైజు ఉల్లిపాయని ఒక హాఫ్ వరకు కట్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని కాసేపు బాయిల్ అవ్వనివ్వాలండి. నెక్స్ట్ ఈ గోంగూరను కూడా బాగా వాష్ చేసేసుకుని ఒక టూ త్రీ టైమ్స్ ఇసుక ఏవి లేకుండా వాష్ చేసేసుకుని వాటర్ పోసేసి అయితే ఇలా పెట్టుకున్నాను. ఇక్కడ మటన్ కూడా ఉడుకుతుందనమాట. మరీ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి. నేనైతే మరీ ఎక్కువసేపు అయితే బాయిల్ చేయను, కాసేపు అయితే బాయిల్ చేస్తానన్నమాట. మళ్ళీ మనం కుక్కర్లో వేసుకోవాలి కాబట్టి గోంగూరతో పాటుగా ఎక్కువసేపు అయితే బాయిల్ చేయను. కాసేపు ఇలాగా కొంచెం వాటర్ అంతా రిలీజ్ అయ్యేంత వరకు బాయిల్ చేశాను అనమాట. నెక్స్ట్ ఒక కుక్కర్ తీసేసుకొని అందులోకి ఈ కడిగి పెట్టుకున్న గోంగూర అనేది యాడ్ చేస్తున్నానండి. మొత్తం వాటర్ మొత్తము ఇలా స్ట్రెయిన్ చేసేసి బాగా గట్టిగా పిండేసిన తర్వాత కుక్కర్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మొత్తం గోంగూరను అయితే ఇలాగే కుక్కర్లోకి అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక కేజీ మటన్ ఉంది కాబట్టి దీనికోసం ఒక రెండు కట్టల వరకు, ఒక పెద్ద కట్టలండి గోంగూర అయితే తీసుకున్నాను. మొత్తం గోంగూరని కుక్కర్లోకి వేసేసిన తర్వాత మనం పక్కన బాయిల్ చేసి పెట్టుకున్న మటన్ని కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను అనమాట. ఇందులోకి మనం సపరేట్గా వాటర్ అనేది ఏమీ యాడ్ చేయకూడదండి. మటన్లో ఉన్న వాటర్తోనే మొత్తం బాయిల్ అయిపోతుంది అనమాట. మనకు రెసిపీ అనేది సరిపోతుంది, వాటర్ అయితే సరిపోతుంది. ఎక్స్ట్రా వాటర్ వేసామంటే మళ్ళీ మనం దాన్ని ఇంకిపోయేంత వరకు కుక్ చేయాలి, అదొక మళ్ళీ టైం టేకింగ్ ప్రాసెస్ అవుతుంది కాబట్టి మటన్లో రిలీజ్ అయిన వాటర్ వరకు అయితే సరిపోతుంది. ఈ మొత్తాన్ని నేనైతే స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను ఇప్పుడు. అయితే గోంగూర ఈ మటన్తో పాటుగా బాయిల్ అయితేనే బాగుంటుందండి రెసిపీలో, అందుకోసం అని చెప్పేసి ఇలాగా కుక్కర్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత పచ్చిమిర్చి అనమాట. నేను ఒక పది నుంచి పదహైదు పచ్చిమిర్చిని ఇలాగ కట్ చేసేసుకొని యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ పసుపు ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసుకున్నాను. Next one and half two tablespoons వరకు ధనియాల పొడి కూడా యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ ధనియాల పొడి, మసాలాస్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా చేసుకోవాలనే వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ కారం, ఒక చిన్న టీ స్పూన్ వరకు కారం అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఆయిల్, గ్రౌండ్నట్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను ఒక టేబుల్ స్పూన్. ఈ గ్రౌండ్నట్ ఆయిల్ ఇదంతా యాడ్ చేసిన తర్వాత దీన్ని అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి నాలుగు లవంగాలు కూడా యాడ్ చేసేసుకున్నాను. మొత్తం యాడ్ చేసిన తర్వాత ఇలా మిక్స్ చేసుకుంటే అన్ని మసాలాస్ ఈక్వల్గా మిక్స్ అవుతాయి అన్నమాట. మనకి గోంగూర కూడా అంత ఈ మసాలాస్ మనం యాడ్ చేసే లోపు ఉడికిపోతుంది కింద. చూడండి, మనం వాటర్ ఏమాత్రం కూడా యాడ్ చేయలేదు, అయినా ఇన్ని వాటర్ అయితే వచ్చాయి. గోంగూరలో నుంచి మటన్లో నుంచి ఇన్ని వాటర్ అయితే వచ్చాయన్నమాట మనకి. మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసామంటే ఎక్కువ వాటర్ అయిపోతుంది అనమాట. అందుకనేసి ఇక వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఇందులో ఉన్న వాటర్తోనే సరిపోతుంది అనమాట. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటోని కూడా యాడ్ చేసుకున్నాను, చిన్నగా కట్ చేసేసుకొని. ఇవన్నీ ఎలాగ బాయిల్ అవ్వాల్సింది కాబట్టి మరీ ఫైన్గా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. మొత్తం ఇలా మిక్స్ చేసేసుకొని లిడ్ అయితే పెట్టేసుకున్నాను. మటన్ని బట్టి విజిల్స్, కొంచెం హార్డ్ మటన్ అయితే ఒక టూ త్రీ విజిల్స్ పెట్టుకోండి. నేనైతే వన్ ఆర్ టూ విజిల్స్ అయితే పెట్టేసుకున్నాను. బాయిల్ అయితే అయిపోయిందనమాట మటను ఈ గోంగూర మొత్తము. ఇలాగైతే మొత్తం బాయిల్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని మిక్స్ చేసేసుకొని ఇందులో ఉన్న మటన్ అయితే నేను సపరేట్ చేసుకుంటాను. ఎందుకంటే గోంగూరని మళ్ళీ మనం మెదుపుకోవాలి కాబట్టి, మళ్ళీ మనం కాస్త ఇలా లేకుండా మ్యాష్ చేసుకోవాలి కాబట్టి ముందుగా మటన్ అయితే మటన్ ఉంటే మనం మ్యాష్ చేసుకోవడానికి కుదరదు, అందుకనేసి తీసుకుంటున్నాను. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, సపరేట్గా మనం కుక్ చేసుకోవచ్చు కదండి మటన్ని సపరేట్గా గోంగూరని సపరేట్గా అని చెప్పి. అలా చేసుకుంటే ఈ రెసిపీ టేస్టీగా ఉండదండి. ఈ రెసిపీని అయితే ఇలాగే కుక్ చేసుకోవాలన్నమాట. మొత్తం మటన్ అయితే పక్కకి తీసేసాను, ఇంకా ఇందులో ఏమాత్రము ముక్కలు అయితే లేవన్నమాట, అదే చెక్ చేస్తున్నాను. ఇలాగ మొత్తం ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను మటన్ మొత్తం. ఇది పక్కన పెట్టేసుకొని ఈ గోంగూరలో ఉన్న వాటర్ మొత్తం ఎక్కిపోయేంత వరకు మనం కాసేపు కుక్ చేసుకోవాలన్నమాట. ఈ రెసిపీ అయితే ఒక టూ త్రీ డేస్ వరకు స్టోర్ ఉంటుందండి, ఏమాత్రం ఇబ్బంది పడకుండా మనం టూ త్రీ డేస్ స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇందులో కాంబినేషన్గా నేనైతే ఇక్కడ బగారా రైస్ చేస్తున్నాను. బగారా రైస్ బిర్యానీస్లోకి సైడ్ డిష్గా బాగుంటుంది, ప్లెయిన్ రైసెస్లోకి మెయిన్ డిష్గా, చపాతీస్లోకి అన్నిట్లోకి బాగుంటుందండి ఈ recipe. One or two days మనం స్టోర్ చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుందన్నమాట. ఇలా ఇందులో ఉన్న వాటర్ మొత్తాన్ని ఇంకిపోయేంత వరకు ఇలా కలుపుతూ మనము ఇచ్చేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం వాటర్ మొత్తం ఇంకిపోయాయి అనమాట. ఇలాగా హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయే అవకాశం ఉందండి. సిమ్లో పెట్టేసి ఇలాగ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు మనము కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలాంటి పప్పు గుత్తి లాంటిది పెట్టేసి ఇలా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకైతే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇందాక మనం మటన్లో కూడా వేసుకున్నాం కాబట్టి మరి ఎక్కువ కాకుండా చూసుకొని యాడ్ చేసుకోండి. కొంతమంది అయితే ఈ రెసిపీని రెడీ చేసేటప్పుడు ఇలా గోంగూరని ఇలా మ్యాష్ చేసుకోకుండా మిక్సీకి వేస్తుంటారండి. అలా చేస్తే బాగోదు, అది ట్రెడిషనల్ టైప్లో ఉండదన్నమాట, టేస్ట్ కూడా అది వేరే రకంగా ఉంటుంది. ఇలా మ్యాష్ చేసుకుంటేనే బాగుంటుంది అనమాట. ఇలా మొత్తం మ్యాష్ చేసేసిన తర్వాత ఇందులోకైతే మనం పక్కన బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా మటను, దాన్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే చెక్ చేసుకుంటున్నాను మొత్తం మెదిగిందా లేదా అనేసి. కొంచెం గోంగూర ఆకు అనేది మనకు మ్యాష్ అయినట్టు కనిపిస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి నేను పక్కన ఇందాక బాయిల్ చేసి పెట్టుకున్నాను కదా ఆ మటన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను మొత్తాన్ని. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ గోంగూరలో మనం సపరేట్గా కుక్ చేసుకుంటే ఈ టేస్ట్ రాదండి, అందుకనేసి ఇలా కలిపేసి కుక్ చేసుకున్నా కూడా కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. కొంచెం మళ్ళీ ముక్కల్ని పక్కకు తీసేసుకోవడం, మ్యాష్ చేసుకోవడం, ఇది కొంచెం ఓపికగా చేసుకుంటే మనం మంచి రెసిపీని ఎంజాయ్ చేయొచ్చు. ఈ ముక్కలన్నీ యాడ్ చేసిన తర్వాత ఈ గోంగూరని కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇలాగనమాట ముక్కలకన్నిటికీ గోంగూర పట్టేసేంతవరకు ఇలా మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఈ రెసిపీ మటన్ బగారా భాజీ కాబట్టి దీన్ని మనం ఇప్పుడు బగారా వేసుకోవాలండి. దీన్ని తాలింపు అంటాం కదా, అలాగనమాట బగారా వేసుకుంటున్నాను. దీనికోసం ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే తీసుకున్నాను, గ్రౌండ్ నట్ ఆయిల్. దీన్ని అయితే కాసేపు వేడైన తర్వాత ఇందులోకి జీలకర్ర, ఎండుమిర్చి అండి. ఎటువంటి తాలింపు గింజలు అయితే నేను యాడ్ చేయలేదు, ఉట్టి జీలకర్ర ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు నుంచి మూడు ఎండుమిర్చి అనమాట. ఇవి వేసేసుకొని ఇప్పుడు ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసేసుకొని యాడ్ చేసుకున్నాను. దీన్ని కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఏమాత్రం ఉల్లిపాయల్లో వాటర్ అనేది లేకుండా బాగా ఎర్రగా ఫ్రై అయిపోవాలన్నమాట మొత్తంగా. ఈ రెసిపీలో కొంచెం వాటర్ యాడ్ చేయడం కానీ ఈ తాలింపు సరిగ్గా వేగనివ్వకుండా తాలింపు వేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి ఈ రెసిపీ అనేది. ఒక టూ త్రీ డేస్ ఉండదన్నమాట. అందుకని చూసి మనం అన్నీ బాగా కుక్ అయ్యేంత వరకు చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసేసుకొని యాడ్ చేసుకున్నాను. దీన్ని కూడా బాగా వేగనివ్వాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటున్నాను అనమాట. ఇందాక మనం బాయిల్ చేసేటప్పుడు వేసాం కానీ కొంచెం వాసన కోసం ఇప్పుడు తాలింపు వేసుకునేటప్పుడు కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నానండి, కలర్ కోసం ఇంకా స్టాక్ ఉండడం కోసం రెసిపీ. ఇలా మొత్తం తాలింపు మొత్తం వేగిన తర్వాత మనము బాగా రెడ్గా వచ్చేంత వరకు వేపుకోవాలన్నమాట. ఏ తాలింపులోకైనానండి మనం ఇలా పసుపు యాడ్ చేసుకోవడం వల్ల అందులో ఉన్న పసుపులో ఉన్న లక్షణాలు అనేది ఆయిల్లోకి చేరుతాయన్నమాట. రెసిపీ కూడా టేస్టీగా ఉంటుంది. కాసేపు వేగనివ్వాలి పసుపు వేసినప్పుడు తాలింపుల్లో. నెక్స్ట్ ఇక్కడ పక్కన పెట్టేసుకున్న మటన్ భాజీని అయితే ఇప్పుడు ఈ బగారాలోకి యాడ్ చేసుకుంటున్నానండి. ఇలాగా మొత్తం కుక్ చేసుకుంటున్నప్పుడే, తాలింపు వేగుతున్నప్పుడే యాడ్ చేసేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేయకూడదు అనమాట. ఒకటి రెండు నిమిషాలు కాసేపు ఈ తాలింపులోని ఇలా మగ్గనివ్వాలి. ఇలా మగ్గనివ్వడం వల్ల అందులో ఏమైనా వాటర్ ఉన్నా కూడా ఇబ్బంది లేకుండా ఆవిరవుతాయి, మనకు రెసిపీ కూడా పాడవకుండా ఉంటుంది అనమాట. ఒకటి రెండు రోజులైనా పాడవకుండా ఉంటుంది. జర్నీస్కి వాటికి బెస్ట్ ఆప్షన్ అండి ఈ రెసిపీ అనేది. ఒక్కోసారి ఇంట్లో కూడా ఒక టూ త్రీ నాన్ వెజెస్ అలా తెచ్చేస్తూ ఉంటారు, టూ త్రీ టైప్స్. అలాంటప్పుడు ఇలా చేసి పెట్టుకోవచ్చు అనమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టలేని పరిస్థితి ఉన్నప్పుడు ఇలా చేసేసి పెట్టుకున్నా కూడా మనకు టూ త్రీ డేస్ మనం యూస్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉండే పుల్ల పుల్లగా పిల్లలకైనా పెద్దలకైనా బాగా ఇష్టంగా తినే బగారా రైసెస్లోకి, బిర్యానీస్లోకి సైడ్ డిష్గా మనం తీసుకునే మటన్ బగారా భాజీ మీరు కూడా ట్రై చేయండి. ముక్కలు కూడా పుల్ల పుల్లగా కొంచెం కారం కారంగా స్పైసీ స్పైసీగా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. కొంచెం స్పైస్ తగ్గించుకొని చేసుకున్నా కూడా పిల్లలకి మంచిది. ఆకుకూరతో పాటుగా నాన్ వెజ్ కూడా మనం కాంబినేషన్ కాబట్టి మంచి బలవర్ధకమైన ఆహారం అని కూడా చెప్పొచ్చండి. మటన్ అనేది మంచి ప్రోటీన్ రిచ్, ఇంకా ఆకుకూర గోంగూర అనేది ఐరన్ రిచ్ కాబట్టి మంచి రెసిపీ అనేది నేను ఈరోజు షేర్ చేశాను. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay healthy and happy. Bye అండి.